హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నామండి. ఇదైతే సండే రోజు లాగండి. సండే రోజు మేమైతే టిఫిన్లోకి అయితే బ్రెడ్ జామ్ అయితే చేసుకున్నామండి. అలాగే లంచ్లోకి అయితే మేమైతే మటన్ కర్రీ చేసామండి. గెస్ట్ అయితే వచ్చారు మా ఇంటికి, గెస్ట్ చేశారండి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చెప్తాము మేము. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ముందుగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేమైతే బ్రెడ్ చేస్తున్నామండి. బ్రెడ్ కాల్ చేసుకొని జామ్ పెట్టేసుకొని క్యారెట్ పెట్టుకొని తిందాం అనేసి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకున్నామండి. ప్యాన్ పెట్టుకొని బటర్ అయితే వేసుకున్నాము. కొంచెము వేసేసుకొని మనమైతే ఇవి బ్రెడ్ ఉంటాయి కదండి, బ్రెడ్ అయితే వేస్తున్నాము చూడండి. బ్రెడ్ వేసుకొని ఇలాగ 4 వేసుకుంటున్నామండి. వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. మనము బాగా హైలో పెట్టకూడదు, స్లోగానే పెట్టుకొని మనమైతే కాల్చుకోవాలండి. మనము హైలో పెడితే ఏంటంటే మాడిపోతుంది తొందరగా, అందుకని మనం స్లోగా పెట్టుకొని ఇటువైపు కూడా కొంచెము బటర్ ఉంటే బటరు, ఆయిల్ ఉంటే ఆయిల్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ అయితే బటర్ వేసాము, ఇటువైపు అయితే ఆయిల్ అయితే వేస్తున్నాము చూడండి. ఇలాగ అన్ని బ్రెడ్కి అయితే మనమైతే వేసుకోవాలండి. వేసుకొని కాల్చుకున్నాక మళ్ళీ రివర్స్లోకి మనం మార్చుకోవాలండి, టర్న్ చేసుకోవాలి. చూడండి మనకైతే బ్రెడ్ అయితే రెడీ అయిందండి. తర్వాత అయితే నేనైతే జామ్ పెడుతున్నాను చూడండి. ఇలాగ మనము అన్ని బ్రెడ్కి అయితే జామ్ అయితే పెట్టుకోవాలండి. చూడండి జామ్ అయితే పెడుతున్నాను నేను. జామ్ పెట్టేసుకొని మనము అందులో క్యారెట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని తినడమే. చూడండి ఇంకో బ్రెడ్కి అయితే నేను జామ్ రాస్తున్నాను. క్యారెట్ ఉంటే క్యారెట్, జీడిపప్పు ఉంటే జీడిపప్పు, స్ప్రౌట్స్ ఉంటే స్ప్రౌట్స్ అన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడైతే అవి ఏమీ లేదు, క్యారెట్ ఒక్కటే ఉంది. అందుకోసం నేనైతే క్యారెట్ అయితే వేసాను. కూరగాయలు ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చండి మనము. వేసుకొని మధ్యలోకి పెట్టేసుకొని మనము చేసుకుంటే తింటే చాలా బాగుంటుందండి. చూడండి నేనైతే ఇలా రెడీ చేశాను మా పిల్లల కోసం సండే రోజు. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. తినేసాకైతే మా ఇంటికైతే గెస్ట్ అయితే వచ్చారండి. దానికోసం మేమైతే మటన్ అయితే తీసుకొచ్చాము. మటన్ తీసుకొస్తే తనే చేస్తాననేసి అన్నారు. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి. మటన్ తీసుకుని వచ్చి నీట్గా క్లీన్ చేసుకున్నామండి. చేసుకున్నాక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా కట్ చేసుకున్నాము. పుదీనా కూడా. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని ముందుగా అందులోకి పుదీనా, పచ్చిమిర్చి అయితే వేసామండి. వేసాక కొద్దిగా వేయించుకున్నాము. వేయించుకున్నాకైతే మనము ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ కూడా వేసుకున్నామండి. ఆనియన్స్ వేసాక మనము సాల్ట్ వేసామండి. సాల్ట్ కూడా వేసేసి మటన్ కూడా వేసామండి. సాల్ట్ పసుపు కూడా వేసేసి మటన్ వేసేసి మనమైతే కలుపుకున్నాము చూడండి. ఇలాగ కలుపుకొని మనమైతే క్యాప్ పెట్టుకోవాలండి. అంతలోపు 3 విజిల్స్ పెట్టుకోవాలి. అది ఉడికేలోపు మా బాబు అయితే ఇక్కడ ఏదో చేస్తున్నాడు చూడండి, సెల్ ఫోన్లో చూసేసి. ఇవన్నీ పాడు చేశాడండి. అవి 2-3 చేశాడు కానీ రాలేదు. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నాడు చూడండి. ఫోన్లో చూసి ఎలా కట్ చేస్తున్నాడో సేమ్ అలాగే కట్ చేసి చేస్తున్నాడండి. అదైతే నేను మటన్ ఉడికేలోపు అయితే చిన్న వీడియో అయితే తీసాను చూడండి ఎలా చేస్తున్నాడు అనేసి. తర్వాత అయితే మటన్ అయితే 3 విజిల్స్ వచ్చాయండి, ఉడికిపోయింది చూడండి. ఉడికిపోయినాక క్యాప్ తీసి ఒక్కసారి అయితే మనము కలుపుకోవాలండి. కలుపుకున్నాక 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నామండి. 2 టమాటాలు పెద్దవి కట్ చేసుకొని వేసాము చూడండి మటన్లోకి. కొంతమంది వేసుకుంటారు టమాటా, కొంతమంది వేసుకోరండి. మేమైతే గ్రేవీ కావాలనేసి వేసుకున్నాము చూడండి. టమాటా వేసేసి కారం కూడా వేస్తున్నాము చూడండి. 2 స్పూన్ల వరకు కారం అయితే వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నామండి. ఈ మటన్లోకి మనకు మెంతికూర ఉంటే వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. అది ఆనియన్స్తో పాటే మనము తాలింపులో వేసుకోవాలండి. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అది. చూడండి మనకైతే ఉడికిపోయింది మటన్ అయితే. చూడండి మనమైతే ఒకసారి కలుపుతున్నాము మటన్ని. చాలా బాగా ఉడికిపోయిందండి. మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, లేత మటనేనండి. చాలా టేస్టీగా వచ్చింది ఇదైతే. చూడండి చాలా బాగా ఉడికిపోయింది. ఏంటంటే మనము పోపు వేసే ముందే ఆయిల్లోనే మెంతికూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కూర అయితే. ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర మెంతికూర లేదనేసి నేనైతే పుదీనా ఉంది కదండి, పుదీనా అయితే వేసానండి. మీరు ఒకసారి మెంతికూర వేసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మనకైతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు అన్నం పెట్టుకున్నాము చూడండి. వేడి వేడి అన్నంలోకి మటన్ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదైతే సండే వ్లాగ్ అండి, మేము తిన్న తర్వాతే చెప్తున్నాము. ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీకైతే వంటలు నచ్చుతున్నాయి అనేసి అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్ మటన్ కర్రీ నచ్చితే. ఇదండి సండే వ్లాగు. గెస్ట్ చేసిన వంట ఎలా ఉంది ఏంటనేసి చెప్తాము మేమైతే తినేసి. చాలా టేస్టీగా ఉంది, మేమైతే తినేసి చెప్తున్నాము. Bye friends.